కంపెనీ వచ్చి దుబాయ్ సార్.
ఓకే అండి.
Dubai company. Company పేరు వన్ వేవ్.
ఓకే.
వీళ్ళు ఈ కంపెనీ చైర్మన్ వచ్చేటప్పటికి lady women chairman.
Okay sir.
ఆమె పేరు మార్షెల్లా మేడం. ఆమె ఫిలిపియన్, కానీ దుబాయ్ లో సెటిల్డ్, దుబాయ్ లో మ్యారేజ్, లవ్ మ్యారేజ్ చేసుకుంది.
ఓకే అండి. ఓకే అండి.
ఆమె సినీ ఫీల్డ్ దుబాయ్ లో. కానీ ప్లస్ ఆవిడ వ్యాపారాలు ఏంటంటే gold gold diamond trading sir.
Okay. Okay sir.
Gold diamond trading first. రెండు లెదర్ ఫ్యాక్టరీ ఉంది.
Okay.
ప్రపంచం మొత్తం మీద I heels అని కాస్మెటిక్ ప్రొడక్ట్స్ వినే ఉంటారు మొత్తం ప్రపంచం మొత్తం. ఆవిడది మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే అండి. ఓకే.
లేడీస్ కి తెలుసు I heels అంటే ఏంటి.
అవునండి. అవును.
అది అది ప్లస్ వీళ్ళకి రియల్ ఎస్టేట్ వెబ్ త్రీ టెక్నాలజీలో హైదరాబాద్ లో దుబాయ్ లో రియల్ ఎస్టేట్ వెంచర్లు ఉన్నాయి.
ఓకే అండి.
వెబ్ త్రీ టెక్నాలజీ అంటే ఇప్పుడు ఏఐ కన్నా అడ్వాన్స్.
ఓకే అండి.
అలాగా వీళ్ళు వీళ్ళ వ్యాపారాలు ఉన్నాయి. వీళ్ళు ఏం చేశారంటే ఒక నాలుగైదు నెలల క్రితం కాయిన్ ఒకటి లాంచ్ చేశారు, సారీ టోకెన్ ఒకటి లాంచ్ చేశారు సార్.
ఓకే అండి.
ఈ టోకెన్ పేరు వచ్చేటప్పటికి వేవ్ వేవ్ టోకెన్.
ఓకే అండి.
వేవ్ టోకెన్ ఇది బైబిట్ లోని ఒక రెండు మూడు అట్లో ఉన్నది, మీరు చెక్ చేసుకోవచ్చు ఎక్స్చేంజ్ లోని.
ఓకే.
వీళ్ళు సొంతంగా ఎక్స్చేంజ్ క్రియేట్ చేసుకున్నారు సొంతంగా.
ఓకే అండి.
వీళ్ళ వీళ్ళ ఆలోచన ఏంటంటే బయట మార్కెట్ లో చాలా ఎక్స్చేంజ్లు ఉన్నాయి, చాలా క్రిప్టో కరెన్సీ కంపెనీలు ఉన్నాయి. ఇప్పుడు మార్కెట్ లో క్రిప్టో అని పేరు చెప్తే బ్యాడ్ గానే ఉంది సార్.
అవునండి.
బ్యాడ్ ఏంటంటే రావటం, లక్ష లక్షలు కట్టించుకోవటం, మూడు నెలలకు ఆరు నెలలకు వెళ్ళిపోవటం.
అవునండి.
దా అలాగా మనం చాలా పోగొట్టుకున్నాం, చేతులు కాల్చుకున్నాం. వీళ్ళు ఏమంటున్నారంటే మేము అలాంటి వాళ్ళం కాదు అని మేము ప్రూవ్ చేసుకోవడానికి మేము వచ్చాం.
అవునండి.
అందరిలాగా మేము కాదు అని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చాం. మేము కూడా ఒక డిఫరెంట్గా ఉండాలి కాబట్టి మేము వేవ్ మనీ అనే దాంతో వచ్చాము. మా విషయం మీరు తెలుసుకోండి, మేము ఎంతవరకు కరెక్టో కాదో కూడా మీరు ఎంక్వైరీ చేయండి అని వీళ్ళు వచ్చారు.
ఓకే అండి. ఓకే అండి.
సార్ నేను ఒకటి చెప్తాను, క్రిప్టో వరల్డ్లోనే ప్రపంచంలోనే సార్ మీరు కట్టిన డబ్బుకి నాది హామీ అని మీ సీనియర్ కానీ, మీ లీడర్స్ కానీ, మీ అప్లైనర్ కానీ, లేకపోతే కంపెనీ కానీ ఏదన్నా చెప్పిన దాఖలాలు ఉన్నాయా
లేవండి.
ఎక్కడైనా? మీరు మీకు ఆల్రెడీ మనకంటే నాకంటే సీనియర్స్ మీరు, నేను మీకు చెప్పా మీకు చెప్పేంత వాడిని కూడా కాదు.
లేవండి, ఎక్కడ లేవు. అవునండి. అవును.
క్రిప్టో కరెన్సీలో షూరిటీ మీరు పెట్టిన డబ్బుకి హండ్రెడ్ పర్సెంట్ అది కానీ ఏదన్నా అయితే నాది బాధ్యత, నేను ఇస్తా. నువ్వు కోటి రూపాయలు బిజినెస్ చేయి, పది కోట్లు చేయి, నాది బాధ్యత అని మీరు చెప్పగలుగుతారా? లేదా ఎవడన్నా చెప్పగలుగుతారా ప్రపంచంలో?
లేదు సార్, లేదు.
దేనికి గ్యారంటీ లేదు.
అవునండి.
అలాంటిది వరల్డ్లోనే మొట్టమొదటిసారిగా మీరు పెట్టిన అమౌంట్కి నేను షూరిటీ
Sir. Okay.
Surety ఇచ్చే కంపెనీ ఏదైనా ఉందంటే ఇప్పుడు వన్ వేవ్ మేము చేసేది.
Okay. Okay sir.
ఓకేనా సార్?
ఓకే.
దీనికోసం నేను మాట్లాడతాను. వీళ్ళ వ్యాపారాలు ఎలా ఉన్నాయి, వీళ్ళ మనకు టోకెన్ తో సంబంధం లేదు. మనకు టోకెన్ ఆటోమేటిక్గా వాళ్ళ ఎసెట్ ఫ్యూచర్ మొత్తం అంతా టోకెన్ వాళ్ళది.
ఓకే అండి.
వాళ్ళు ఇప్పుడు బినాన్స్ లో తీసుకురాబోతున్నారు, వాళ్ళ రోడ్ మ్యాప్ లో ఉంది. నెక్స్ట్ బినాన్స్ లో తీసుకొచ్చిన కొన్ని రోజుల తర్వాత వీళ్ళు ఎక్స్చేంజ్ లో పెడతారు, అప్పుడు కాయిన్ కింద మారుతుంది.
ఓకే. ఓకే అండి. Okay sir.
వీళ్ళ టోకెన్లు ఇరవై ఐదు వేల టోకెన్లు హండ్రెడ్ పర్సెంట్ దేనికి దేనికి డిస్ట్రిబ్యూట్ చేశారు అనేది పీడిఎఫ్ లో ఉంది, మీరు చూసుకోవచ్చు
Okay sir.
Sir. Plan వచ్చేటప్పటికి ఇందులో రెండు రకాల జాయినింగ్స్ ఉన్నాయి సార్.
సార్.
దీనికి ముందు మీకు కంపెనీ ఎక్కడంటే దుబాయ్ వరల్డ్ ట్రేడ్ టవర్ ఉంది కదా సార్,
అవునండి.
వరల్డ్ ట్రేడ్ టవర్ లో నలభై తొమ్మిదో ఫ్లోర్ సార్.
ఓకే అండి. ఓకే.
దాని స్క్వేర్ ఫీట్ వచ్చి ఆఫీస్ మొత్తం ఆ ఫ్లోర్ అంతా వీళ్ళే వాడుతున్నారు. దాని స్క్వేర్ ఫీట్ వచ్చేటప్పటికి పదహారు వందలు కాదు పదహారు వేలు square feets office.
Okay.
Monthly rent వచ్చేటప్పటికి ఒక కోటి యాభై లక్షలు per month rent.
Okay sir. Okay.
Office opening కి వరల్డ్ మొత్తం మీద ప్రపంచవ్యాప్తంగా వెయ్యి మంది రేపు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఆఫీస్ ఓపెనింగ్కి వెళ్తున్నారు.
ఆహా! ఓకే. దుబాయ్ అండి.
ఈ మన దుబాయ్, మన ఇండియా తరపు నుంచి ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వెళ్తున్నారు.
Okay sir.
ఓకేనా సార్? ఇది అందులో నేను కూడా వెళ్ళొచ్చు, మేబీ నాకు మేము అప్లై చేసాం వీసా, వీసా కానీ వస్తే నేను కూడా వెళ్తాను.
Okay sir.
okay sir.
Okay sir.
ఇది కంపెనీ బ్యాక్గ్రౌండ్. మీకు ప్రతి దేశానికి ఒక సీఈఓని ఎంచుకున్నారు కంపెనీ మేడం.
ఓకే అండి.
పాకిస్తాన్ నుంచి ఒకళ్ళు, ఇండియా నుంచి ఒకళ్ళు, ఆస్ట్రేలియా నుంచి ఒకళ్ళు, ఇలాగా ఒక పదిహేను ఇరవై దేశాల నుంచి ఒక్కొక్కరిని సీఈఓగా ఎంచుకున్నారు
ఓకే సార్.
రీజనల్ అడ్వైజర్ అడ్వైజర్లుగా.
ఓకే అండి.
మన ఇండియా తరపున ఒక విశ్వ అని ఒక అతన్ని ఎంచుకున్నారు. అతని బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది. గతంలో విక్స్ వ్యాలెట్ అనే కంపెనీ తెలుసా?
ఏం లేదు సార్.
ఆ ప్రపంచ మన ఇండియాలో కొన్ని వేల కోట్లు వందల కోట్లు సంపాదించిన కంపెనీ, లీడర్లు సంపాదించిన కంపెనీ అదొకటి.
ఓకే అండి.
ఆరు సంవత్సరాలు ఏకదట్టిగా నడిపారు కంపెనీని.
Okay sir.
దానికి సంబంధించిన వ్యక్తే దీనికి సీఈఓ ఇండియాకి.
ఓకే అండి. ఓకే అండి.
బెంగళూరు వ్యక్తి, దుబాయ్లో settled, well settled.
Okay sir.
అతని పేరు చెప్తే నాకు ముప్పై లక్షల బిజినెస్ వచ్చింది. అతని పేరు చెప్తే సార్ అతను నేను గతంలో ఆయన ద్వారా నేను నా టీంలు అందరూ లక్షల లక్షలు సంపాదించాం, ఆయన ఉన్నాడంటే నేను సరే అతని పేరు చెప్పా కాబట్టి ఎంత కట్టాలి, ముప్పై లక్షలు నేను కడుతున్నాను సార్ అన్నాడు ఖమ్మం నుంచి.
ఓకే అండి. ఓకే.
అలాంటిది ఉంది బ్యాక్గ్రౌండ్. సరే, ఇందులో ప్లాన్కి వచ్చేటప్పటికి ఏంటంటే సార్ రెండు ప్యాకేజీలు ఉన్నాయి, రెండు మార్గాలు ఉన్నాయి మీరు లోపలికి రావడానికి. ఒకటి షూరిటీతో షూరిటీతో కావాలా, షూరిటీ లేకుండా కావాలా?
ఓకే అండి.
ఎక్కువ దేని దేని ఎంచుకుంటారు?
షూరిటీతోనే.
షూరిటీతో ఎంచుకోవచ్చు. కానీ ఫస్ట్ షూరిటీ లేకుండా ఏంటంటే కూడా చెప్తా. మీరు ఈ యొక్క వన్ వే కంపెనీలో ముప్పై డాలర్లు జాయినింగ్ ప్యాకేజ్,
హ్మ్.
ముప్పై యాభై వంద ఎంతైనా పెట్టుకోవచ్చు, అన్లిమిటెడ్. మీరు లక్ష రూపాయలు కూడా పెట్టుకోవచ్చు ఫస్ట్ ప్యాకేజీలో.
హ్మ్. హ్మ్.
దీనికి మంత్లీ ఎయిట్ పర్సెంట్ ఇస్తాడు.
ఓకే అండి.
ఎనిమిది రూపాయలు, లక్షకి ఎనిమిది రూపాయలు ఇంట్రెస్ట్ ఇస్తాడు రిటర్న్.
ఓకే అండి.
ఇలా ఎన్నాళ్ళు ఇస్తాడంటే ఇరవై ఐదు నెలలు ఇస్తాడు.
ఓకే. Okay sir.
అంటే మీరు పెట్టిన లక్షకి ఇంకో లక్ష వస్తుంది అంతే.
అవునండి.
ఓకే సార్, ఇక్కడ ఇంతే, ఇక్కడ ఏ షూరిటీ లేదు. రాజుగారు బాగానే ఉంది, నేను ఒక పది లక్షలు పెడతాను, నాకు నెలకి నలభై వేలు నలభై వేలు నెల నెల నలభై వేలు నలభై వేలు ఇలాగా నా అమౌంట్కి డబుల్ అవుతుంది ఇరవై ఐదు నెలలకి. ఓకే, రేపు అన్నాక ఆరు నెలలకో ఐదు నెలలకో వీడి కంపెనీ క్లోజ్ చేశాడు. నేను నాకు అప్పుడు దాకా ఆ ఒక ఆరు నెలలకే ఒక పది లక్షల్లో ఒక లక్ష లక్ష యాభై వేలు వచ్చింది అంతే. కంపెనీ క్లోజ్ అయింది. కనమ డబ్బుకి షూ ఎవరు హామీ ఉంటారు రాజు అని అడిగితే నా దగ్గర సమాధానం ఉందా సార్? మీ దగ్గర కానీ ఎవరు ఏ కంపెనీలో లేదు.
లేదండి.
కానీ దానికోసమే వీళ్ళు ఇంకొక ప్యాకేజ్ పెట్టారు.
ఓకే అండి.
ఆ ఏమంటారు దాన్ని ఏమంటారంటే దాని పేరేదో చెప్పారబ్బా.
ఓకే.
ఇక్కడ కూడా ఇక్కడ ఏంటంటే షూరిటీ కావాలంటే పన్నెండు వందల డాలర్ల పైన మీరు పెట్టుకోవాలంటే లక్ష రూపాయల పైబడి పెట్టుకోవాలి.
షూరిటీ కావాలంటే ఓకే.
షూరిటీ కావాలంటే లక్ష రూపాయలు, లక్ష, ఐదు లక్షల, పది లక్షల, ఇరవై లక్షల, యాభై లక్షల, కోటి, పది కోట్లు మీరు ఎంతనే పెట్టుకోండి షూరిటీ.
ఓకే.
ఇక్కడ ఏంటంటే గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ మీకు ముందుగానే మీకు మీకు షూరిటీగా ఇస్తాం.
ఓకే అండి.
గుడ్డుగా మీరు డబ్బులు ఎట్టుకొచ్చి కొట్టి కట్టేసి మీకు రెండు రోజులు పంపిస్తాం, మూడు రోజులు పంపించడం అని కాదు. ఫ్రాంచైజీలు ఉన్నాయి, మీరు అక్కడికి వెళ్ళి చూసుకుని ఐటమ్ నచ్చింతే. ఇక్కడ గోల్డ్ మేము అమ్మటానికి రాలా, షూరిటీగా పెడుతున్నాం. తరుగు మజూరు జిఎస్టీ ఇలాంటివి ఉంటాయంటారు గోల్డ్ అమ్ముతాయి, ఏమి ఉండవు. మేము అమ్మట్లేదు సార్, మీరు డబ్బు కట్టిన దానికి నా దగ్గర బంగారం గోల్డ్ ఇస్తున్నాను అంతే.
ఓకే.
ఒక బాగా అర్థం చేసుకోండి. కానీ దాన్ని మీరు గుడ్డుగా నమ్మకుండా మీకు ఏదైతే ఇప్పుడు పది లక్షలు కట్టారో పది లక్షల ఆర్నమెంట్ రాజుగారు నేను ఇది నిజమా బంగారమా కాదా, ఇది డైమండా కాదా అని నాకు నమ్మకం లేదు, నేను చెక్ చేయాలనుకుంటున్నాను అంటే మీరు పట్టుకెళ్ళండి.
అవునండి.
మీ దగ్గర మీ ఊర్లో ఉన్న మీ దగ్గరలో ఉన్న షోరూమ్కి వెళ్ళి, ఒకటి కాదు నాలుగైదు షోరూమ్లు, పెద్ద షోరూమ్లకి వెళ్ళి, సార్ ఈ గోల్డ్ శాతం ఎంత ఉంది, డైమండ్ శాతం ఎంత ఉంది, ఇది ఎంత ఖరీదు చేస్తుంది, ఇదే ఐటమ్ మీరు చేసిస్తే ఎంత అవుతుంది, దానికి జిఐజీ సర్టిఫికెట్ అన్నీ ఉంటాయి, మన కంపెనీ వాళ్ళు ఇస్తారు.
ఓకే.
సర్టిఫికెట్ లేకుండా ఉండవు డైమండ్ కానీ దానికి అన్ని ఇస్తారు.
అవునండి.
అవన్నీ పట్టి ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే మీకు వాల్యుబుల్ అన్నప్పుడు మాత్రమే వచ్చి మీరు దగ్గర నా దగ్గర డబ్బులు కట్టండి తప్ప లేకపోతే కట్టొద్దు, గుడ్డిగా నమ్మి పెట్టొద్దు.
ఓకే.
ఖమ్మం నుంచి ఒక అతను వచ్చాడు, సార్ రాజుగారు నేను ఒక రింగ్ తీసుకోవాలనుకుంటున్నాను, దాని వాల్యూ నేను కట్టించుకోవాలనుకుంటున్నాను, మరి బయటికి పట్టుకెళ్ళొచ్చా అని అడిగారు. సరే నేను కూడా వస్తాను, మేము కూడా వెళ్ళాం, జోయల్ కాశీకి వెళ్ళాం సార్ విజయవాడ.
ఓకే అండి.
ఆ రింగ్ డైమండ్ కాస్ట్ ఎంత, గోల్డ్ కాస్ట్ ఎంత, ఏ క్వాలిటీ ఉంది, డైమండ్ లో ఎనిమిది క్వాలిటీస్ ఉంటాయి, ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ ఇలాగా.
ఓకే అండి.
ఏ ఏ ఏ క్వాలిటీలో ఉంది అని అన్ని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు ఎస్టిమేషన్ బిల్ వేశారు. ఎంత అంటే ఇదే రింగు, ఇదే డైమండ్, ఇదే గోల్డ్ మీకు చేసి ఇవ్వాలంటే ఒక లక్ష నలభై ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది అన్నాడు
ఓకే అండి.
ఆ రింగ్ కాస్ట్.
ఓకే.
సరే సరే అని ఆడు ఇచ్చిన సర్టిఫికెట్లు అన్ని పట్టుకుని వచ్చేసాం. మన కంపెనీలో ఆ రేజు ఆ రోజు రేట్ వచ్చేప్పటికి లక్ష పదమూడు వేల ఆరు వందలు ఉంది.
ఓకే. ఓకే అండి.
అక్కడ లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్పాడు జోయల్ కాషోడు.
మన దగ్గర వచ్చేటప్పటికి అంటే వాడి వాళ్ళు చెప్పింది ఏంటంటే తరుగు మరుగు మజూరు జిఎస్టీ అన్ని కలిపి ఎక్కువ వేశారు.
ఓకే అండి. ఓకే.
మన మన దగ్గర ఏమీ లేవు కదా సార్.
అవును, లేవండి.
ఆ లక్ష పదమూడు వేలకి మేము ఇచ్చాము. స్పాట్ లో రింగ్ తీసుకున్నాడు, ఐడి చేసాడు, వెళ్ళాడు. ఇప్పుడు ముప్పై ముప్పై లక్షలు ఫ్రాంచైజీ రెడీ చేసుకున్నాడు, కన్ఫర్మ్ అయింది.
ఓకే అండి. ఓకే.
ఓకేనా సార్? ఇలాగా మీరు వచ్చిన ఆర్నమెంట్ మీరు పది లక్షలు పెడతారా, యాభై లక్షలు పెడతారా, మీరు ఆర్నమెంట్ చెక్ చేసుకున్న తర్వాత తీసుకుని వెళ్ళిపోండి.
ఓకే.
మీకు సార్ ఇప్పుడు ఇప్పుడు దాకా క్రిప్టో కరెన్సీలో daily one percent daily one percent two percent ఇస్తున్నారు రాజు గారు. వీడి నెలకి ఇచ్చేది మహా అయితే ఇంతని. ఇక్కడ మీరు ఆర్నమెంట్ తీసుకుంటే ఫోర్ పర్సెంట్ మాత్రమే.
ఓకే అండి. ఓకే.
ఆర్నమెంట్ వద్దనుకుంటే ఎయిట్ పర్సెంట్, ఎనిమిది వేలు లక్షకి.
ఓకే.
ఆర్నమెంట్ తీసుకుంటే నెలకి నాలుగు వేలే లక్షకి, ఇంటూ ఇరవై ఐదు నెలలు వస్తుంది సార్.
ఓకే.
ఏదైనా టూ ఎక్సే, అది ఇరవై ఐదు నెలలకి టూ ఎక్స్ అవుతుంది, ఇది ఇది ఇరవై నెలలకి ఇరవై ఐదు నెలలకి టూ ఎక్స్ అవుతుంది.
ఓకే అండి. ఇక్కడైతే షూరిటీ వస్తూ ఉంటుంది.
వస్తువు డబ్బే కదా అది కూడా.
అవునండి.
సార్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీరు ఆర్నమెంట్ తీసుకున్నారు, మంత్లీ పది లక్షలకి నలభై వేలు నలభై వేలు నలభై వేలు తీసుకున్నారు. ఒక ఆరు నెలలకో ఏడు నెలలకో మీకు ఎగ్జాంపుల్ ఒక సంవత్సరం తర్వాత మీకు డబ్బులు అవసరపడ్డాయి సార్. ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉంది,
ఓకే అండి.
నాకు పది లక్షలు కావాలబ్బా ఫంక్షన్ ఉంది, లేదా ఏదో అర్జెంటుగా కట్టాలి అవసరపడ్డది. క్రిప్టో కరెన్సీలో మీరు పెట్టిన కంపెనీల్లో నాకు అర్జెంటుగా నేను పెట్టిన ఐదు లక్షలు పది లక్షలు నాకు రిటర్న్ కావాలి సార్ అని క్రిప్టోకి మీరు మెయిల్ పెడితే ఏ కంపెనీ అయినా రిటర్న్ ఇచ్చేవాడు ఒక్కడైనా ఉన్నాడా?
ఇవ్వదు. లేదు లేదు లేదు, ఉండదు.
నేను ఇస్తున్నాను సార్.
Okay sir.
మీ దగ్గర ఉన్న ఆర్నమెంట్ ఎప్పుడైనా మా దగ్గరలో ఉన్న ఫ్రాంచైజీకి వెళ్ళి సార్ నాకు నాకు ఈ నెల అవసరపడ్డది, డబ్బులు అవసరపడ్డది అంటే అప్పుడు దాకా మీరు పదిహేను నెలల పాటు తీసుకున్నారు ఇంట్రెస్ట్, లేదా ఇరవై నెలల పాటు తీసుకున్నారు, లేదా ఇరవై ఐదు నెలల పాటు ఇంట్రెస్ట్ తీసుకున్నారు.
ఓకే అండి.
ఇరవై ఐదు నెలల్లో కానీ ఎప్పుడైనా సరే నేను ఎప్పుడైనా పట్టుకెళ్ళి ఇచ్చేస్తే ఎటువంటి ఛార్జెస్ లేకుండా మీకు మీ పెట్టిన ఐదు ఇరవై పది లక్షలు మీకు రిటర్న్ ఇచ్చేస్తాను.
Okay sir.
ఎటువంటి ఛార్జెస్. కానీ ఛార్జెస్ ఉన్నాయి. ఎప్పుడు ఉన్నదంటే మొదటి నెల నుంచి ఆరు నెలల్లో కానీ మీరు రిటర్న్ ఇస్తే ఓన్లీ టెన్ పర్సెంట్ కట్ అవుతుంది. అదే ఆరో నెల నుంచి పన్నెండో నెలల లోపు ఇస్తే ఫైవ్ పర్సెంట్ మాత్రమే కట్ చేసుకుంటారు, లక్షకి ఐదు వేలు.
ఓకే అండి.
పన్నెండో నెల దాటిన సంవత్సరం దాటిన తర్వాత మీ ఇష్టం సార్, ఎప్పుడు ఇచ్చినా పదమూడో నెల పద్నాలుగు పదిహేను ఎప్పుడు ఇచ్చినా సరే ఎటువంటి ఛార్జెస్ ఉండవు. మీరు పెట్టిన పది లక్షలు పది లక్షలు మీకు వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను సార్, మీరు తీసుకున్న గోల్డ్ ఏదైతే ఉందో ఇరవై ఐదు నెలల పాటు ఇంట్రెస్ట్ తీసుకున్నారు.
ఓకే అండి. ఓకే అండి.
నెలకి నలభై వేలు, పది లక్షల మీద నలభై వేలు నలభై వేలు చెప్పిన ఇరవై ఐదు నెలలకి మీ పది లక్షలు మీ అమౌంట్ మీ చేతికి వచ్చింది ఇంట్రెస్ట్ రూపంలో.
ఓ ఓకే అండి.
గోల్డ్ ఉంది మీ దగ్గర ఎక్స్ట్రా.
అవునండి.
ఈ గోల్డ్ మీకు నచ్చలే అంటే మీరు వాడలేదు, మీరు వాళ్ళని పెట్టుకున్నారు. ఎందుకు వాళ్ళకి ఇచ్చేస్తే మళ్ళీ క్యాష్ వచ్చేస్తుంది కదా పది లక్షలని, ఈ గోల్డ్ ఎట్టుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేసారు రిటర్న్.
ఓకే.
మీకు పది లక్షలు ఇచ్చేసాడు.
ఓకే.
ఈ మీరు గోల్డ్ ఎట్టుకెళ్ళి ఇవ్వటం వల్ల వాళ్ళు పది లక్షలు ఇచ్చారు. ఇది మంచా చెడ చెడా నాకు ఒకసారి చెప్పండి సార్.
మంచి అండి.
చెడు సార్.
చెప్పండి.
చెడు, ఎందుకంటే మనకే నష్టం. చెప్పమంటారా?
హ్మ్.
ఈ రోజు బంగారం కాస్ట్ ఎయిటీన్ క్యారెట్ డైమండ్ అనేది ఎయిటీన్ క్యారెటే కదా సార్ గోల్డ్.
ఆహా! ఆ! ఓకే. ఈ ఉద్దేశంలో చూసుకుంటేనా? ఓకే. రైట్. ఆ!
ఈ రోజు రేట్ ఎంతో తెలుసండి?
ఆ! అవును.
తొమ్మిది వేల రెండు వందలు ఉంది సార్ గ్రాము.
ఓకే.
ఈ రోజు తొమ్మిది వేల రెండు వందలు.
హ్మ్.
రెండు సంవత్సరాల తర్వాత అది పద్దెనిమిది వేలు అయితే
హ్మ్. అయితే లాసు.
అప్పుడు అప్పుడు వాల్యూ మీ పది లక్షల వస్తువు ఇరవై లక్షల వస్తువు ఉంది, అది ఇరవై లక్షల రూపాయలు విలువైంది.
అవునండి.
కానీ మీరు ఆ వస్తువు వాడికి ఇస్తే పది లక్షలే రిటర్న్ ఇస్తున్నాడు,
అవును.
మనకే లాస్ కదా సార్.
లాస్ అండి. ఒకవేళ అప్పుడు ఆ ఆ టైంలో కూడా మనకి వాల్యూ పెరగకపోతే బంగారం?
ఎవరెవరు రిటర్న్ నీ తగ్గినా ఎన్ని సంబంధం లేదు, మీరు పెట్టిన రోజు ఎంత అవుతుందో అంత ఇచ్చేస్తాడు.
ఓకే.
అర్థమైందా సార్?
ఓకే.
అలాంటి ఇప్పుడు మీకు ఎప్పుడు కావాలంటే డబ్బులు తీసుకోవచ్చు. ఇది Sir surety.
Okay. Okay sir.
Surety ఉంటే ఫోర్ పర్సెంట్, షూరిటీ లేదంటే ఎయిట్ పర్సెంట్. ఇది Customer benefit sir.
Okay sir.
ఇది కస్టమర్లకి మీ ద్వారా వంద మంది కదా వెయ్యి మంది వచ్చినా మనం సేఫ్.
Okay అండి. ఓకే అండి. Okay. ఓకే.
ఇప్పుడు బిజినెస్ ప్లాన్ లోకి వద్దాం సార్. బిజినెస్ ప్లాన్ ఏంటంటే మనం డైరెక్ట్ ఎంతమంది అయినా డైరెక్ట్ గా రిఫర్ చేసుకోవచ్చు. పది మంది, ఇరవై మంది, వంద మంది అయినా ఎంతమంది అయినా డైరెక్ట్ గా రిఫర్ చేసుకోవచ్చు.
Okay.
Example పది మందిని మీరు రిఫర్ చేశారు.
Okay sir.
మనం ఎక్కువ శాతం మనం సేఫ్ సేఫ్ జోన్ లో ఉండాలంటే ఎవరికాళ్ళకి గోల్డ్ ఇప్పిచ్చేస్తే బెస్ట్. గోల్డ్ అంటే లక్ష రూపాయల పైనే కాబట్టి.
అవునండి.
ఓకే, చిన్న జాయినింగ్స్ కూడా చేసుకోవచ్చు, దానికో దాంతో కూడా బిజినెస్ చేసుకోవచ్చు. నేను ఏంటంటే షూరిటీ మీద వెళ్తున్నాను నేను ఎక్కువ బిజినెస్.
ఓకే.
సార్ పది మందిని చేశారు, పది మంది పది లక్షలు కట్టారు, లక్ష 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 కట్టారు, పది లక్షలు కట్టారు.
హ్మ్.
వాళ్ళు వాళ్ళ పది లక్షలు కట్టినందుకు మీకు స్పాట్ లో ఫైవ్ పర్సెంట్ రిఫరల్ ఇన్కమ్ వస్తుంది.
ఓకే.
అంటే పది మంది మీద పదహైదు యాభై యాభై వేలు మీరు తీసేసుకోవచ్చు. యుఎస్డిటి డాలర్లు వచ్చేస్తుంది.
యాభై వేలు. ఓకే అండి.
యాభై వేలు తీసేసుకున్నారు వన్ టైం అయిపోయింది.
హ్మ్.
నెక్స్ట్ వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇన్కమ్ ఉంది సార్. వీళ్ళ ఈ పది మంది మీద మళ్ళీ మీకు వీళ్ళ పది మంది మంత్లీ ఎంత సంపాదిస్తారు సార్?
ఓకే సార్.
ఈ పది మంది వాళ్ళ ఆర్ఓఐ మీద, వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ మీద
ఫోర్ పర్సెంట్ అండి?
నా ఒక్కొక్క లక్షకి నాలుగు వేలు, పది లక్షల మీద నలభై వేలు సంపాదిస్తున్నారు.
అవును. అవునండి.
ఈ ఫస్ట్ లెవెల్ ఉన్న పది మంది నెలకి నలభై వేలు సంపాదిస్తున్నారు. ఒక్కొక్కడు కాదులే, అందరు కలిసి
అదేలేండి అందరు కలిపి. ఆ!
వీళ్ళ వీళ్ళ సంపాదించే నలభై వేల మీద మీకు ఎనిమిది పర్సెంట్ కమిషన్ ఇస్తాడు మంత్లీ.
హ్మ్. ఓ okay sir. Okay.
ఒక నెల కాదు sir, ఇరవై ఐదు నెలల వాళ్ళు ఎన్నాళ్ళు అయితే తీసుకుంటారు అన్నాళ్ళు.
Okay sir. Twenty four మంత్సా? ఓకే అండి. ఓకే.
అర్థమైంది సార్?
అర్థమైంది సార్.
ఇది ఫస్ట్ లెవెల్.
ఓకే అండి.
ఈ పది మంది వెళ్ళి సెకండ్ సెకండ్ లెవెల్ వంద మంది అయ్యారు సార్. తలా పది మంది చేసుకున్నారు.
ఓకే.
వాళ్ళు స్టేకింగ్ చేశారు కదా, వాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కదా, వాళ్ళకు వచ్చే ఆర్ఓఐ మీద ఏది వంద మంది మీద మీకు ఫోర్ పర్సెంట్ ఇంటూ ఇరవై నాలుగు ఇరవై ఐదు నెలలు
అవునండి. హ్మ్. హ్మ్. ఓకే అండి. ఓకే. ఆహా! డౌన్‌కెళ్ళింది కాబట్టి. డైరెక్ట్ ఉన్నోడికేమో ఎయిట్ పర్సెంట్, పైనోడికి ఫోర్ పర్సెంట్.
కింద ఉన్నవాడికి అదేలే second level sir.
అవును. అర్థమైందండి, అర్థమైంది. Second level.
Four percent into ఇరవై ఐదు నెలలు వస్తుంది.
Okay sir.
కింద వంద మంది, ఈ వంద మంది మూడో లెవెల్లో తలా పది మంది చేసుకుంటే వెయ్యి మంది అవుతారు. ఉదాహరణకి చెప్తున్నాను సార్ నేను.
అంతే అంతేనండి. చెప్పండి. ఓకే
వెయ్యి మంది మంత్లీ సంపాదించే ఆర్ఓఐ మీద మీకు three percent three percentage commission వస్తుంది, ఇంటూ ఇరవై ఐదు నెలలు వస్తుంది.
ఓకే. Third level.
Fourth level ఈ వెయ్యి మంది తలా పది మంది చేసుకుంటే పదివేల మంది అవుతారు. పదివేల మంది మంత్లీ సంపాదించే ఆర్ఓఐ మీద మీకు టూ పర్సెంట్ ఇంటూ ఇరవై ఐదు నెలలు.
ఓకే అండి. ఓకే
అలాగే ఈ పదివేల మంది తలా పదివేలు తలా పది మంది చేసుకుంటే దగ్గర దగ్గర లక్ష మంది అవుతారు.
ఓకే అండి.
లక్ష మంది సంపాదించే ఇన్కమ్ మీద సార్ ఐదో లెవెల్ అంటే five one percent sir.
ఐదో లెవెల్ one percent
Eight four three two one
one.
ఏది ఐదో లెవెల్. ఆరో లెవెల్లో లక్ష మంది కాస్త చేసుకుంటే ఎంత పది లక్షల మంది అవుతారు, వాళ్ళ మీద కూడా వన్ పర్సెంటే.
ఓకే అండి.
ఏడో లెవెల్లో కోటి మంది అవుతారు. ఎగ్జాంపుల్ కోటి మంది సంపాదించే ఇన్కమ్ మీద వన్ పర్సెంటే.
అవును అంతేలేండి.
ఏడో లెవెల్ వన్ పర్సెంట్, ఎనిమిది వన్ పర్సెంట్, తొమ్మిది వన్ పర్సెంట్.
ఓకే అండి.
పదో లెవెల్ నుంచి పదిహేనో లెవెల్ వరకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్.
Okay అండి.
ఇది పదిహేను లెవెల్లో మీరు టీం వేసుకుంటే మన ఇండియా జనం కాదు, వరల్డ్ ఇండియా వరల్డ్ వైడ్గా జనం సరిపోరు.
సరిపోరు.
టెన్ మ్యాట్రిక్ లో వెళ్తే,
అవును
లేదు ఐదు వేసుకోండి మీరు, నేను డైరెక్ట్ గా ఐదు చేశాను, ఐదు తలా ఇరవై ఐదు ఐదు మంది ఐదు ఐదు చేసుకున్న ఇరవై ఐదు మంది, ఐదు ఇరవై ఐదు నూట ఇరవై ఐదు ఇలాగే ఇస్తే ఇక్కడ కూడా లక్షల కోట్లు జనం వచ్చేస్తారు పదిహేను లెవెల్కి.
అవును.
ఇందులో ఐదు రకాల ఇన్కమ్స్ ఉన్నాయి. ఐదులో రిఫరల్ ఇన్కమ్, ఈ పదిహేను లెవెల్ ఇన్కమ్, ఎటువంటి మీ ఐడి టాప్ అప్ అవ్వలేకుండా ఈ రెండు రక రెండు ఇన్కమ్స్ లోంచిన మీరు ఎన్ని కోట్లైనా సంపాదించవచ్చు.
Okay sir. Okay
ఈ రెండు. ఇంకా కనమ మూడు రకాల ఇన్కమ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే monthly salaries, monthly salary, monthly reward, monthly royalty.
okay sir.
ఈ మూడు ఏంటంటే మీకు డా ఈ పైన ఉన్న రెండు డాలర్లు వస్తాయి యుఎస్డిటి బిఈపి ట్వంటీ. ఈ మూడు కంపెనీ టోకెన్లు వస్తాయి.
Okay ఓకే సార్.
ఈ టోకెన్ విలువ తొంభై మూడు రూపాయలు ఉంది ఈరోజు
ఓకే అండి. ఓకే ఓకే అండి.
మన ఐఎన్ఆర్. ఓకేనా, ఐఎన్ఆర్ రూపంలో చెప్తున్నాను అంతే. డాలర్ అది కూడా టోకెన్. మీరు ఆ టోకెన్లు మీరు కొనుక్కుని స్వాప్ చేసుకోవచ్చు, ఏ కాయిన్ కైనా స్వాప్ చేసుకోవచ్చు. రేపు మీకు టోకెన్ వాడు ఇచ్చిన బిజినెస్ రూపంలో టోకెన్లు వచ్చినా మీరు అక్కడే స్వాప్ చేసుకుని అమ్మేసుకోవచ్చు.
ఓకే అండి. ఓకే
ఇలాగా మీకు ఆ ఈ మూడో ఇన్కమ్ వచ్చినప్పటికి రివార్డు సార్. ఇప్పుడు మీకు పది లెగ్గలు ఉన్నాయి సార్ డైరెక్ట్.
ఓకే అండి. ఓకే అండి.
పది లెగ్గల్లో ఒక లెగ్గలో ఒక వెయ్యి డాలర్లు బిజినెస్ జరిగింది. మిగతా తొమ్మిది లెగ్గల్లో ఒకడు ముప్పై డాలర్లు జాయిన్ అయ్యాడు, ఒకడు వంద, ఐదు వందలు, ఇలాగా అందరు కలిసి ఒక వెయ్యి డాలర్లు చేశారు.
ఓకే.
వెయ్యి ఎక్కువ బిజినెస్ చేసిన వాడిని స్ట్రాంగ్ లెగ్ అంటారు.
ఓకే అండి.
మిగతా అన్ని లెగ్గలు కలిపి అదర్ లెగ్స్.
ఓకే అండి.
ఈ స్ట్రాంగ్ లెగ్ ఉండి మ్యాచ్ చేయాలి. బైనరీ లాగా ఉంటది కదా, లెఫ్ట్ రైట్ బిజినెస్ కాదు.
ఓకే.
ఎప్పుడైతే స్ట్రాంగ్ లెగ్ ని మిగతా లెగ్లన్నీ మ్యాచ్ మ్యాచ్ అయినాయో మీకు యాభై డాలర్ రివార్డు.
ఓకే అండి.
తర్వాత రెండు వేల డాలర్లు ఒక లెగ్ పెద్ద లెగ్ బిజినెస్ జరిగింది, మిగతా లెగ్గలన్నీ కలిపి రెండు వేల డాలర్లు అయినాయి అనుకోండి,
హ్మ్. ఓకే.
మీకు నూట ఇరవై ఐదు డాలర్లు రివార్డు.
ఓకే.
తర్వాత ఐదు వేల డాలర్లు ఒక స్ట్రాంగ్ లెగ్ జరిగింది, మిగతా లెగ్గలన్నీ ఐదు వేలు జరిగినాయి అండి ఒక నెలలో.
ఓకే.
సార్ ఒక లీటర్ లక్ష రూపాయలు అయితే ఒక వ్యక్తి వచ్చి లక్ష రూపాయలు గోల్డ్ తీసుకుంటే స్ట్రాంగ్ లెగ్ అయ్యింది, దాన్ని మనం పెద్దగా ఆలోచించే అవసరంలే.
అవునండి.
అలాగా అన్ని లెగ్గలు కలిపి ఒక ఐదు వేలు జరిగింది, మీకు రెండు వందల యాభై డాలర్లు ఇంటూ రివార్డు వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇలాగ రివార్డు ఈ పదమూడు పదిహేను లెవెల్స్ ఉన్నాయి.
Okay sir.
ఒక ఒక రివార్డు లాస్ట్ రివార్డు వచ్చేటప్పటికి ఇరవై ఐదు కోట్లు ఉంది సార్.
హుహు. ఓకే అండి. ఓకే.
ఓకే, ఇది రివార్డు మంత్లీ. ఇంకొకటి ఉంది, ఇప్పుడు శాలరీలోకి వెళ్దాం సార్.
ఓకే.
ఇది మంత్లీ శాలరీ సేమ్ అది ఇదే ఫార్ములా.
హ్మ్.
స్ట్రాంగ్ లెగ్ లో ఒక ఐదు వేలు డాలర్లు జరిగింది, అదర్ లెగ్లు అన్ని కలిపి ఐదు వేలు జరిగినాయి. మీకు యాభై డాలర్లు ఇంటూ పన్నెండు నెలల శాలరీ.
ఓ Okay sir.
ఒక లెగ్గలో పదివేలు బిజినెస్ జరిగింది, మిగతా పదివేలు డాలర్లు జరిగింది, మిగతా లెగ్గలన్నీ కలిపి పదివేలు జరిగినాయి ఒక నెలలో.
ఓకే అండి. ఓకే.
మీకు నూట ఇరవై ఐదు డాలర్లు ఇంటూ పన్నెండు నెలల శాలరీ.
ఓకే.
ఇలా యాభై వేలు డాలర్లు అంటే నేను అక్కడక్కడే చెప్పేస్తున్నాను అంతే. యాభై వేల డాలర్లు ఓ పక్క జరిగింది, మిగతా అన్ని యాభై వేలు డాలర్లు జరిగింది.
హ్మ్.
మీకు మంత్లీ ఐదు వందల డాలర్లు ఇంటూ పన్నెండు నెలల శాలరీ.
Okay sir.
ఒక్కసారి ఎలిజిబిలిటీ అయితే అలాగ ఓకే. ఇలా ఒక రోజుకి ఒక నెలకి ఇరవై ఐదు కోట్లు శాలరీకి కానీ ఎలిజిబిలిటీ అయితే పన్నెండు నెలలు వస్తుంది అలాగే.
ఓకే అండి.
ఇది శాలరీలు ఉన్నాయి.
ఓకే.
ఇంకోటి రివార్డు ఒకటి ఉంది సార్, మంత్లీ రివార్డు. ఇదేంటంటే మీరు ఒక ఐదు వేల డాలర్లు ఇదే సార్, ఒక్కదానికి ఎలిజిబిలిటీ అయితే అన్ని వస్తాయి, మూడు వస్తాయి.
ఓకే అండి. ఓకే.
ఒక ఐదు వేల డాలర్లు ఒక స్ట్రాంగ్ లెక్కలో జరిగింది, అదర్ లెక్కలన్నీ ఐదు వేలు జరిగినాయి.
హ్మ్.
మీకు గ్లోబల్ గా కంపెనీకి జరిగే టర్న్ ఓవర్ లో నుంచి వన్ పర్సెంట్ తీసి పక్కన పెట్టి ఎవరైతే ఐదు వేలు ఐదు వేలు మ్యాచ్ అయ్యిందో వాళ్ళకి కంపెనీ ఉన్నంతకాలం life time one percent royalty ఇస్తారు.
హ్మ్. Okay sir.
ఓకేనా సార్?
ఓకే.
ఈ ఈ నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఇప్పుడు ప్లాన్ ఇంతే, మీకు ఇంకా అంటే షార్ట్ కట్ చెప్పాను. నేను ఒకటి ఒక వండర్ చెప్తాను, మీరు నాకు సమాధానం చెప్పండి సార్.
హ్మ్.
సార్ ప్రపంచంలో ప్రపంచంలో ఎవరైనా డాలర్ నుంచి మొబైల్ రీఛార్జ్ జరగటం మీరు చూసారా?
చెప్పండి. హ్మ్. లేదండి. ఎక్కడ లేదు.
ఎక్కడైనా
ఎక్కడ లేదు.
వరల్లో క్రిప్టోలో ఎక్కడైనా ఒక యూఎస్డిటి బిఈపి ట్వంటీ డాలర్ నుంచి నేను మొబైల్ మన ఇండియాలో ఉన్న మన చేతిలో ఉన్న జియో రీఛార్జ్ చేశాను అని వాడు ఒక్కడైనా చూపించగలరా
లేదు. లేదు.
సార్? వీళ్ళు ఒకటి ఒక ఎసెట్ తీసుకొచ్చారు వీళ్ళు, దానికోసం నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి కంపెనీ కోసం.
ఓకే. ఓకే.
వేవ్ మనీ అని ప్లే స్టోర్ లో యాప్ ఉంది, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు కాదు, అయిపోయిన తర్వాత ఫ్రీ ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీ కేవైసీ చేసుకోండి.
ఓకే. ఆ! ఆ! ఓకే.
కేవైసీ అంటే మన ఆధార్ కార్డు తోటో పాస్పోర్ట్ తోటో దేనితోటో చేసుకోండి.
సార్.
చేసుకున్నాం సార్, చెప్పండి.
చేసుకుంటే వీళ్ళు ఇది ఎలా ఎలాంటిదంటే ఒక ట్రస్ట్ వ్యాలెట్ ఎలాగో, మెటామాస్క్ ఎలాగో, సేఫ్ వాల్ ఎలాగో అలాంటి వ్యాలెట్ ఇది.
ఉమ్. ఓకే అండి.
ట్రస్ట్ వ్యాలెట్ మెటామాస్క్ ఏ అయితే చేస్తున్నా ఇది కూడా చేస్తుంది. ఆ ట్రస్ట్ వ్యాలెట్ ఏం చేస్తుంది, ఎవరికైనా మనం డాలర్లు పంపించవచ్చు, ఎవరైనా పంపించిన డాలర్లు మనం రిసీవ్ చేసుకోవచ్చు, అంతే కదా సార్.
ఓ అంతే అండి.
నెక్స్ట్ ఏదైనా కాయిన్ స్వాప్ చేసుకోవచ్చు, బిఎన్బి నుంచి బిఎన్బి డాలర్ యుఎస్డిటి నుంచి వేరే డాలర్లు వేరే టోకెన్లు కూడా కొనొచ్చు, మనం స్వాప్ చేసుకోవచ్చు.
ఓకే అండి.
ఇవే కార్యక్రమాలు చేస్తుంది, ఇంకేమీ చేయదు ట్రస్ట్ వ్యాలెట్.
ఓకే అండి.
సేమ్ అదే విధంగా వీళ్ళు క్రియేట్ చేసిన వ్యాలెట్ కూడా చేస్తుంది. కానీ దీనికి అదనంగా టెక్నాలజీ వాడారు. ఏంటంటే సార్, ఏంటంటే మన గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం ని టైప్ అయ్యి సేమ్ యాజ్ it is వీళ్ళు కూడా దీన్ని టైప్ చేశారు.
యుఎస్డిటి.
యుఎస్డిటి లాగా యుఎస్డిటి అది ఏదైతే కార్యక్రమాలు చేస్తాయో PhonePe, Google pay, Paytm ఇది కూడా చేస్తుంది అదే వ్యాలెట్ లో.
okay. ఉమ్. ఆహా! ఓకే.
ఇప్పుడు వండర్ ఏంటంటే మీరు ఇండియన్ గవర్నమెంట్ ఆర్బీఐతో పర్మిషన్ తీసుకునే పెట్టారు ప్లే స్టోర్ లో. పర్మిషన్ ఇలాంటివి పెట్టకూడదు.
అవును. Third party.
మీరు ఈ వ్యాలెట్ డౌన్లోడ్ చేసుకుని మీరు డిపాజిట్ యుఎస్డిటి డాలర్లో పది వేసుకుంటారా, ఇరవై డాలర్లు డిపాజిట్ చేసుకుంటారా, వంద వేసుకుంటారా, డిపాజిట్ చేసుకోండి.
ఉమ్. ఉమ్.
ఫోన్ పే యాప్ ఓపెన్ చేసుకుని మనం ఒక బ్యాంక్ నుంచి దాంట్లో లోడ్ చేసుకుంటాం కదా సార్ డాలర్లు,
అవునండి.
రూపాయలు లోడ్ చేసుకుంటాం కదా ఎవరైనా పంపిస్తే, అలాగే డాలర్ లోడ్ చేసుకోండి, లోపలికి డిపాజిట్ ఉంటుంది.
ఓకే.
డాలర్ నుంచి సరే లేదు మనం వేవ్ టోకెన్లు ఉన్నాయి, కంపెనీ టోకెన్లు ఉన్నాయి, అవి కూడా డిపాజిట్ అవుతుంది, వాళ్ళదే కదా.
అవునండి. ఓకే.
యుఎస్డిటి డాలర్ నుంచి mobile recharge, post paid, prepaid, current bill, D T H, flight tickets అన్ని ఆల్ యూటిలిటీ రీఛార్జ్ అవుతుంది.
um.
Available present still running.
Okay sir.
ఇప్పుడు నేను మీరు మాట్లాడుతూ నాకు రీఛార్జ్ చేయండి అంటే నేను మీకు ఇప్పుడు రీఛార్జ్ ఇక్కడ చేస్తే స్పాట్ లో మీకు మెసేజ్ వచ్చేస్తుంది.
ఆహా!
కానీ నాకు కట్ట డాలర్లు కట్ అవుతాయి, సెంట్ రూపంలో కట్ అవుతుంది.
ఓకే. ఓకే అండి. ఓకే.
ప్రతి మీటింగ్ లో మేము డెమో చూపిస్తున్నాం, ఇదిగో నా దగ్గర డాలర్లు ఉన్నాయి ఈ యాప్ లో, మీకు చూడండి డేటా వేస్తున్నాను, లేకపోతే మీకు రీఛార్జ్ చేస్తున్నాను ఒక వంద రూపాయలని చేస్తే ఇమీడియట్గా వెళ్ళిపోతుంది.
ఉమ్. ఓకే అండి. చూసాను వీడియో.
ఇది వండర్ సార్ దీంట్లో.
ఉమ్.
సార్ ఇది కాకుండా ఇంకోటి ఉంది సార్ దీంట్లో. ఇంకోటి ఏంటంటే మన ట్రస్ట్ వ్యాలెట్ నుంచి ఎవడైనా బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేస్తాడు అమౌంట్
లేదండి.
అయిపోయినాయి అయ్యి మంచం మీద ఇంకేమన్నా.
సార్?
హలో, మ్యూట్లో పెట్టేది లేకపోతే హలో. చెప్పండి సార్, చెప్పండి.
సార్ మన ట్రస్ట్ వ్యాలెట్ నుంచి డాలర్ని బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా సార్?
అవదండి.
పని ఎక్స్చేంజ్ నుంచి ఇది వరకు ఉండి ఇప్పుడు లేవు, పీ టూ పీ చేసుకుంటున్నాం. కానీ మొట్టమొదటిసారిగా వరల్డ్లోనే మీ డాలర్ యుఎస్డిటి నుంచి ఐఎన్ఆర్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
అవునండి. ఓకే అండి. ఓకే.
సార్ నా దగ్గర వంద డాలర్లు ఉన్నాయి అమ్మి పెట్టండి సార్. ఆ మేడం గారు ఫోన్ చేస్తారు, సార్ రాజు గారు నా దగ్గర డాలర్లు ఉన్నాయి అమ్మి పెట్టండి సార్. అదే పలానా సార్ ఫోన్ చేస్తారు, నా దగ్గర ఒక వంద వెయ్యి డాలర్లు ఉన్నాయి కొద్దిగా ఎవరికైనా అమ్మి పెట్టండి సార్. ఇలాంటివి ఉంటాయి మనకి.
అవునండి.
ఎవరిని అడగవసరంలే, మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని డాలర్లు అందులో లోడ్ చేసుకుని మీరు మీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఓకే అండి. ఓకే.
మీకు ఛార్జెస్ ఒక డాలర్, ఒక ట్రాన్సాక్షన్కి వన్ డాలరే. మీరు వంద వంద డాలర్లు పెట్టినా ఒక డాలర్కి వచ్చేస్తుంది, వెయ్యి డాలర్ ట్రాన్సాక్షన్ చేసినా ఒక డాలరే, లక్ష డాలర్లు ట్రాన్స్ఫర్ చేసినా ఒక డాలరే ఫీజు.
ఓకే అండి. Okay sir. Okay.
ఇది వండర్.
ఓకే అండి.
కానీ ఆ మీరు అక్కడ మీ యాప్ ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ బ్యాంకే ట్రాన్స్ఫర్ అవుతాయి తప్ప వేరే వాళ్ళకి మళ్ళీ చేయకూడదు.
హుహు. ఓకే అండి. ఓకే.
ఆ యాప్ ఎవరిది? మీదే కదా, మీ పేరు మీద ఉన్న కేవైసీ ఎవరికి చేశారో ఆ బ్యాంకులే పంపిస్తారు వెరిఫికేషన్ చేసి.
ఓకే అండి. ఓకే. ఓకే అండి.
ఓకేనా సార్? ఇది ఇది రెండో హిస్టరీ. ఇంకో మూడోది ఏంటంటే వీళ్ళు ఒక కార్డు ఒకటి, వీసా మాస్టర్ కార్డు లాంటిది ఒక కార్డు ఒకటి అప్లై చేసుకోమంటున్నారు.
ఓకే అండి.
ఈ కార్డు మీరు ఆ యాప్ లో కార్డు ఉంటుంది, ఆ కార్డు దగ్గర పదిహేను డాలర్లు ఉంటుంది. మీరు జస్ట్ బై కొడితే పది మీ వ్యాలెట్ లో ఉన్న పదిహేను డాలర్లు లోడ్ చేశారు కదా, పదిహేను డాలర్లు కట్ అవుతాయి.
ఓకే అండి.
ఆ కార్డు మీకు పదిహేను నుంచి ఇరవై రోజుల్లో మీ ఇంటికి కొరియర్ వస్తుంది.
ఆ! ఓకే అండి.
ఈ కార్డు ఆ కార్డు ప్రపంచంలో ఏ దేశంకి వెళ్ళినా ఏ దేశంలో ఉన్న ఏటీఎం లో పెట్టినా సరే మీకు ఆ దేశం కరెన్సీ బయటకు వచ్చేస్తుంది.
ఓకే. హుహు. ఓకే అండి. ఓకే.
మన ఇండియాలో మన దగ్గర ఉన్న ఏటీఎం లో పెట్టినా ఐఎన్ఆర్ వచ్చేస్తుంది డాలర్.
ఓకే అండి.
కానీ ఎటువంటి zero fees,
Okay sir. Okay.
ఎటువంటి ట్రాన్సాక్షన్ ఫీజు ఉండదు కార్డులో. సార్ మాకు ఇదివరకు వేరే కంపెనీలు ఇచ్చారు సార్ కార్డులు, కానీ ఒక కార్డు యూజ్ చేస్తే ఫస్ట్ టైం ట్రాన్సాక్షన్ కి టెన్ డాలర్స్ కట్ అవుతాయి సార్ అని ఇలాంటివి అంటారు కంప్లైంట్.
ఓకే అండి. అవునండి.
ఈ కార్డుకి ఏముండవు,
Okay sir. Okay.
ఎక్కడ పెట్టుకోవచ్చు మీరు షాపింగ్కి పట్టుకెళ్ళచ్చు, అంటారు బిగ్ బజార్ దేనికైనా వెళ్ళి మీరు వాడుకోవచ్చు ఆ కార్డు. Dollar మీ వ్యాలెట్ లో ఉన్న డాలర్లో కార్డు ద్వారా యూజ్ చేసుకోవచ్చు.
Okay sir. Okay. Okay sir.
ఇది సార్. కానీ నేనేమంటానంటే సార్, ఫస్ట్ టైం వరల్డ్ లో మనకి షూరిటీ ఇచ్చి ఇంత ఇన్కమ్స్ ఇచ్చి చాలా చాలా వండర్ఫుల్ సార్ ఇది. ఇప్పుడు ఫ్రాంచైజీలు ఎక్కడ పడితే అక్కడ రాజమండ్రిలో ఫ్రాంచైజీ రెడీ అవుతుంది సార్.